సో మ్యామ్, ఇంత పర్సంటేజ్ పెరిగిపోయింది కదా ma'am, so fertility related problems, so దీన్ని వాళ్ళు ప్రివెంట్ చేసుకోవాలంటే సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అంటారు?
అంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందే మనము కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. భార్య భర్తలు ఇద్దరు కూడా. బేసిక్గా అంటే ఈ మధ్య మనం అబ్జర్వ్ చేసిన ఫ్యాక్టర్స్ ఏంటంటే లైఫ్ స్టైల్కి సంబంధించిన ఫ్యాక్టర్స్. సెడెంటరీ లైఫ్ స్టైల్ అయిపోయింది, అంటే ఎక్కువగా ఫిజికల్ ఎక్స్ ఎక్సర్సైజ్ అనేది కంప్లీట్గా తగ్గిపోయింది. అండ్ ఆహారపు అలవాట్లు కూడా, వాళ్ళు తినే ఆహారము, ఎక్సర్సైజ్ అనేది కంప్లీట్గా మానేశారు. సో వాళ్ళు బేసిక్గా ఒక కపుల్ మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళు న్యాచురల్గా ఇప్పుడు ఏ ప్రాబ్లము లేదు, ఫీమేల్ పార్ట్నర్లో సైకిల్స్ రెగ్యులర్గా వస్తున్నాయి, ఇంకా వేరే ఇతర ప్రాబ్లమ్స్ ఏమీ లేవు అన్నప్పుడు వాళ్ళు న్యాచురల్గా ఒక వన్ ఇయర్ పాటు ట్రై చేసుకోవచ్చు. యూజువల్గా ఏంటంటే ఫస్ట్ వన్ ఇయర్లో almost eighty percent couple conceive అవుతారు. అండ్ ఎవరైతే మిగిలిపోతారో నెక్స్ట్ సెకండ్ ఇయర్లో మిగతా టెన్ పర్సెంట్ కూడా కన్సీవ్ అవుతారు. సో ఆల్మోస్ట్ ఒక ninety percent couple first two ఇయర్స్లోనే conceive అవుతారు. ఓన్లీ టెన్ పర్సెంట్ వాళ్ళకే ప్రాబ్లం ఉంటుంది. సో ఆ టెన్ పర్సెంట్ వాళ్ళలో ఏంటంటే ముందు నుంచి మనం కొంచెం అంటే ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత జాగ్రత్తలు తీసుకోవడం కాకుండా ముందు నుంచే మనము ప్రీ ప్రెగ్నెన్సీ ప్లానింగ్ అనేది ఉండాలన్నట్టు. సో వాళ్ళ జీవన శైలిని మార్చుకొని రెగ్యులర్ ఎక్సర్సైజెస్ డైలీ భార్యాభర్తలు ఇద్దరు కూడా, అండ్ ఒబేసిటీ రాకుండా అంటే వాళ్ళ బరువు ఎంత ఉంది అనేది చెక్ చేసుకోవాలి. ఇప్పుడు బిఎంఐ యాప్స్ అని కూడా వస్తున్నాయి కదా, సో బిఎంఐ క్యాలిక్యులేట్ చేసుకొని వాళ్ళ బిఎంఐ అనేది అంటే బాడీ మాస్ ఇండెక్స్, దీన్ని హైట్ వెయిట్తో క్యాలిక్యులేట్ చేస్తారు. సో వాళ్ళు ఏ ఏ లెవెల్లో ఉంది ఒబేసిటీ అనేది చూసుకోవచ్చు. యూజువల్గా ట్వంటీ ఫైవ్ బిలో ఉండాలన్నమాట. ఎయిటీన్ టు ట్వంటీ ఫైవ్ అనేది నార్మల్, మన ఇండియన్ వాళ్ళైతే ట్వంటీ త్రీ వరకు. సో ట్వంటీ ఫైవ్ కంటే ఎక్కువ ఉంది బిఎంఐ అని అంటే అది ఓవర్ వెయిట్ కింద వస్తుంది. సో థర్టీ కంటే ఎక్కువ ఉంది అంటే ఒబేసిటీ అనమాట. సో వాళ్ళ బిఎంఐ క్యాలిక్యులేట్ చేసుకొని ఒబేసిటీ రేంజ్లో, ఎందుకంటే ఒబేసిటీ ఉన్న వాళ్ళలో ఏమవుతుందంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది ఎక్కువ అవుతుంది మేల్ అండ్ ఫీమేల్లో. సో ఇద్దరిలో కూడా ప్రాబ్లం ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుందంటే ఫీమేల్ పార్ట్నర్లో ఓవులేషన్కి సంబంధించిన problems, P C O problems, thyroid problems, ఇతర హార్మోన్ సమస్యలు అన్నీ రావచ్చు. దానివల్ల సైకిల్స్ ఇరెగ్యులర్ అయిపోవచ్చు. సో కన్సీవ్ అయ్యే అవకాశాలు తగ్గుతుంటాయి అన్నమాట. ఇంకా మేల్లో చూసుకుంటే వాళ్ళలో కూడా స్పర్మ్ క్వాలిటీకి సంబంధించిన ఇష్యూస్ రావచ్చు ఒబేసిటీ వల్ల. అంటే స్పర్మ్ కౌంట్ తగ్గడము, దీంట్లో టెస్టోస్టెరాన్ హార్మోన్ లెవెల్స్లో ఇంబ్యాలెన్స్ అవ్వడము, ఇట్లా వారి వల్ల స్పర్మ్ పారామీటర్స్లో అంటే కౌంట్ పైన, కదలిక పైన, మార్ఫాలజీ పైన, వీటన్నిటిపైన కూడా ఎఫెక్ట్ ఉంటుంది. సో ఇదొకటి. తర్వాత స్లీప్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అంతా ఏంటంటే వర్కింగ్ స్టైల్ అంతా చేంజ్ అయిపోయింది. నైట్ టైం వర్క్ చేస్తున్నారు, డే టైంలో పడుకుంటున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే మన స్లీప్ సైకిల్ అనేది ఆల్టర్ అయిపోతుంది. సో మన నేచర్ ఏంటంటే మన బాడీలో ఒక రకంగా సెట్ చేసి ఉంటుంది. ఈ హార్మోన్స్ నైట్లో రిలీజ్ అయితే ఈ హార్మోన్స్ డేలో. సో ఈ స్లై సైకిల్ ఆల్టర్ అవడం వల్ల అవుతుందంటే బాడీలో కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది అన్నట్టు. సో దానివల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల కూడా దాని ఎఫెక్ట్ కూడా వీళ్ళ రీప్రొడక్టివ్ సిస్టమ్ పైన ఉంటుంది. సో కరెక్ట్గా నైట్ టైం స్లీప్ అనేది సెవెన్ టు ఎయిట్ అవర్స్ ఉండేలాగా చూసుకోవాలి. నెక్స్ట్ హైడ్రేషన్. హైడ్రేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. డైలీ వాటర్ ఇంటేక్ అనేది ఖచ్చితంగా seven to eight glasses of water అని అంటారంటే one to two litres of water minimum తీసుకోవాలి. And exercise, mild to moderate levels of exercise అనేది చాలా ఇంపార్టెంట్, ఇద్దరు మేల్ అండ్ ఫీమేల్. అలా అని చెప్పి విగ్గరస్ ఎక్సర్సైజ్ అలాంటివి కూడా కరెక్ట్ కాదు. అలా విగ్గరస్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల కూడా మళ్ళీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఎంతవరకు చేయాలో అంతవరకే. సో ఇప్పుడు మనం కొన్ని గైడ్ లైన్స్ లో కూడా ఉంటుంది, ఇన్ని అంటే ఫైవ్ డేస్ ఎ వీక్ ఇన్ని అవర్స్ ఆఫ్ ఎక్సర్సైజ్ చేయాలి అని చెప్పి. So mild to moderate levels of walking కానీ, సైక్లింగ్ కానీ, చిన్న ఏరోబిక్స్ కానీ అట్లాంటివి ఎక్సర్సైజ్ చేయడము. తర్వాత మనం తీసుకునే ఆహారం కూడా చాలా ఇంపార్టెంట్. అంటే ఎంత తీసుకుంటున్నాం, ఎన్ని క్యాలరీస్ తీసుకుంటాం, ఎలాంటి ఆహారం తీసుకుంటున్నాం, ఏ ఏ టైంలో తీసుకుంటున్నాము, ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నాం, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. అంటే మనం తీసుకునే ఆహారంలో కరెక్ట్గా బ్యాలెన్స్డ్ డైట్ అంటారు. అంటే carbohydrates, proteins, fats, vitamins, minerals అన్నీ కూడా సమతుల్యమైన ఆహారం తీసుకోవాలి. సో జంక్ ఫుడ్, బయట తినే ఆహారం అంటే processed food, aerated drinks, cool drinks, తర్వాత స్టోర్ చేసిన food, ice creams, bakery items ఇలాంటివన్నీ కూడా మ్యాక్సిమం అవాయిడ్ చేయడం బెటర్ అన్నట్టు. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం తీసుకునే ఆహారంలో healthy proteins, healthy carbo complex carbohydrates అంటే కొంతమంది ఎక్కువ షుగరీ ఐటమ్స్ కాకుండా బ్రౌన్ రైస్ కానీ, మిల్లెట్స్ ఇలాంటివి కార్బోహైడ్రేట్స్లో ఇంక్లూడ్ చేసుకోవాలన్నమాట. అంటే హోల్ వీట్ గ్రెయిన్ ఆటా ఉంటుంది కదా, అలాంటివి ఎక్కువగా అంటే ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ అనమాట. ఇప్పుడు సింపుల్ కార్బోహైడ్రేట్స్ తీసుకుంటే ఏంటంటే బాడీలో షుగర్ లెవెల్స్ అనేవి ఇమ్మీడియట్గా రిలీజ్ అవుతాయి అనమాట. దానివల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ అలా పెరిగిపోతుంది. సో దీనికి సంబంధించి మళ్ళీ ఓవులేటరీ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ రావడం ఉంటుంది. అండ్ ప్రోటీన్స్ తీసుకునేటప్పుడు కూడా హెల్దీ ప్రోటీన్స్, హెల్దీ ఫ్యాట్స్ తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. తర్వాత ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ విషయానికి వస్తే ఆల్వేస్ ఫ్రెష్ ఫ్రూట్స్, జ్యూసెస్ కంటే కూడా యాజ్ అ ఫ్రూట్ తినడం important. And nuts, seeds and fresh fruits మనకి దొరికి ఇప్పుడు ఫ్యాన్సీ ఫుడ్ ఫ్రూట్స్ మనకి అవైలబుల్ లేనివి కొనుక్కొని తినాలని ఏం లేదు. మనకి ఏది అవైలబుల్ ఉంటే బనానా, యాపిల్, పొమగ్రనేట్, ఆరెంజ్, ఇలా గ్రేప్స్, పియర్, ఏ ఫ్రూట్ సీజనల్ ఫ్రూట్స్. ఇప్పుడు ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ ఆ సీజన్లో మ్యాంగో కానీ, జామకాయలు, ఇలా ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్, సీతాఫలం, అట్లా మన సీజనల్ ఫ్రూట్స్ కంపల్సరీ తీసుకోవాలి. వీటితో పాటు డ్రై ఫ్రూట్స్లో ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. So walnuts, berries, cherries, strawberry, blueberry ఇవన్నీ మేల్ స్పర్మ్ ఫ్యాక్టర్ని చాలా ఇంప్రూవ్ చేస్తాయి అనమాట. ఈవెన్ ఎగ్ క్వాలిటీని కూడా ఇంప్రూవ్ చేస్తాయి అనమాట. సో ఇలా నట్స్, సీడ్స్ ఇవంటి రెగ్యులర్ అంటే వాళ్ళు తినే ఆహారాన్ని ఎలా డివైడ్ చేసుకోవాలి అని అంటే అట్లీస్ట్ డైలీ ఒక two servings of fruits and వాళ్ళ తినే మీల్ని ఒక three major meals, three minor meals లాగా డివైడ్ చేసుకొని, frequent meals, small quantity of meals అలా డివైడ్ చేసుకొని తినడం వల్ల ఏమవుతుందంటే బాడీలో ఈ గ్లూకోజ్ కంట్రోల్ అనేది సరిగా జరుగుతుంది. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్లో ఏంటంటే కొన్ని హ్యాబిట్స్, ఇప్పుడు స్మోకింగ్ అండ్ ఆల్కహాల్. ఇప్పుడు కామన్గా ఈవెన్ ఈ ఫీమేల్స్లో కూడా కొన్ని వెస్టర్నైజ్ అయిపోయి కల్చర్ స్మోకింగ్ అనేది కామన్ అయిపోయింది. కంప్లీట్గా అవాయిడ్ చేయడం బెటర్. ఎందువల్ల అంటే దీనివల్ల ఊసైట్ క్వాలిటీ దెబ్బతింటుంది అండ్ స్పర్మ్ క్వాలిటీ కూడా కంప్లీట్గా ఎఫెక్ట్ అవుతుంది అన్నట్టు. అండ్ తర్వాత మిస్క్యారేజ్ రిస్క్ ఎక్కువ ఉంటుంది అండ్ స్పర్మ్ డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ పైన ఎఫెక్ట్ ఉంటుంది. ఫ్రీక్వెంట్గా అబార్షన్స్ అవ్వడము ఇట్లాంటి రిస్క్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు కన్సీవ్ అయిన తర్వాత కూడా ఫ్రీక్వెంట్గా అబార్షన్స్ అయ్యే రిస్క్ ఎక్కువ ఉంటుంది. So female partner, male partner ఇద్దరు కూడా స్మోకింగ్ అనేది ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందే దీన్ని ఆపేసేయాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆల్కహాల్. ఆల్కహాల్ కూడా ఏంటంటే ఫీమేల్ పార్ట్నర్ విషయానికి వస్తే కంప్లీట్గా నో. ఎందుకంటే ఈ కన్సెప్షన్ ముందు నుంచే మానేసేయాలి. ఎందుకంటే దీనివల్ల ఏమవుతుందంటే పుట్టబోయే బిడ్డలో ఒక రకమైన సిండ్రోమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఫీటల్ ఆల్కహాల్ సిండ్రోమ్ అని ఒకటి ఉంటుంది. దాంట్లో ఏంటంటే బేబీలో ఫిజికల్, మెంటల్, బిహేవియరల్ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చే అవకాశాలు ఉంటాయి, అబార్షన్స్ అయ్యే రిస్క్ ఉంటుంది. సో ఫీమేల్లో అయితే నో. అండ్ మేల్ పార్ట్నర్లో కూడా లిమిట్ ఆల్కహాల్ అంటే లిమిట్లో తీసుకుంటే పర్వాలేదు అని అంటారు, కానీ ఆ లిమిట్ అనేది ఫస్ట్ తెలుసుకోవాలన్నమాట. అంటే కొన్నిసార్లు ఆ వారానికి ఒకసారి తీసుకుంటున్నాం అని అంటారు, కానీ ఆ తీసుకునే టైంలో కూడా మినిమం క్వాంటిటీ, ఎక్కువ క్వాంటిటీ తీసుకోవడం వల్ల కూడా మళ్ళీ హాని అనమాట. సో వీలైనంత వరకు అవాయిడ్ చేస్తే బెటర్ కన్సీవ్ అయ్యే వరకు. అండ్ ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు ప్రీ ప్రెగ్నెన్సీలోనే కొన్ని కొన్ని ఇష్యూస్ ఉండొచ్చు మేల్ అండ్ ఫీమేల్కి కూడా. అంటే కొన్ని రకాల మెడికల్ ఇష్యూస్ ఉండొచ్చు, బీపీ ఉండడము, షుగర్ ఉండడము. ఈ మధ్య కామన్గా ఎర్లీ ఏజెస్లోనే మనకి బీపీ పెరగడము, షుగర్ పెరగడము ఇట్లాంటివి చూస్తున్నాం. సో వాళ్ళు ఆల్రెడీ దానికోసం మెడికేషన్ తీసుకుంటూ ఉంటారు. సో ఇలాంటి ఏమైనా మెడికల్ ఇష్యూస్కి వాళ్ళు ఆల్రెడీ ఏమైనా టాబ్లెట్స్ వాడుతున్నారు అనుకోండి, సో ముందే డాక్టర్ని కన్సల్ట్ చేసి ఈ టాబ్లెట్స్ మనం కన్సీవ్ ప్లాన్ చేసినప్పుడు ఇవి సేఫా కాదా అనేది తెలుసుకోవాలి. కొన్ని రకాల ఫిట్స్కి సంబంధించిన మెడికేషన్ వాడుతుంటారు, కొన్ని రకాల ఇప్పుడు సైకియాట్రీ సంబంధించిన సమస్యలు ఎక్కువైపోయాయి మానసికంగా, సో యాంగ్జైటీ, డిప్రెషన్కి ఇట్లాంటివి కూడా మెడిసిన్స్ వాడుతుంటారు. సో ఆ మెడిసిన్స్ అన్ని కూడా ప్రెగ్నెన్సీలో సేఫా కాదా కన్సీవ్ అయ్యే ముందు మళ్ళీ ఒకసారి వాళ్ళ కన్సర్న్ డాక్టర్ని కన్సల్ట్ చేసి ఏదైనా మెడికేషన్స్ తీసుకుంటున్నారు అని అంటే అవన్నీ కూడా ప్రెగ్నెన్సీలో కంటిన్యూ చేసే మెడికేషనా, సేఫర్ మెడికేషనా కాదా అనేది తెలుసుకొని దానికి మార్చుకోవాలి ఒకవేళ లేదంటే. అండ్ వాళ్ళ హార్మోన్ లెవెల్స్ కూడా ఇప్పుడు కొంతమందిలో థైరాయిడ్ ప్రాబ్లం ఉండొచ్చు, షుగర్ లెవెల్స్ ఇంక్రీజ్ ఉండొచ్చు. సో వాళ్ళ డిసీజ్ అనేది కంట్రోల్లో ఉండాలన్నమాట. కంట్రోల్లో ఉండి వల్ల ఏమవుతుందంటే మనకి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, ప్రెగ్నెన్సీ వచ్చినా సేఫ్ ఉంటుంది అన్నట్టు.